జగ్గారెడ్డి అనేటివాడు ఒక నీతి మాలిన మనిషి. ఎందుకంటే జగ్గారెడ్డి మరి ఎప్పుడు ఏం మాట్లాడతాడో, తాగి మాట్లాడతాడా ఏం మాట్లాడతాడో, ఎప్పుడు తాగినట్టే ఉంటాడు ఆ మనిషి. మరి గడ్డం మన కథ చూస్తే జగ్గారెడ్డి నువ్వు సీఎం రేవంత్ రెడ్డిని ఎన్ని మాటలు మాట్లాడినావో మాకు తెలుసు. నీకు పదవి, నీ భార్యకు పదవి అంగానే ఇవాళ సీఎం గొప్పవాడు అనేది మాట్లాడుతున్నావు. ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కానీ ఇక్కడ కాంగ్రెస్ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్, ఎందుకంటే మల్కాజ్గిరిలో ఆయన చేసేటువంటి అభివృద్ధి కానీ ఆయన తిరిగేటువంటి తిరుగుడు, ఎందుకంటే రేపు ఈయనే మాకేమేసరు పెడతాడో రేపు, ఎందుకంటే టీఆర్ఎస్ అయిపోయింది, కాంగ్రెస్ అయిపోయింది, రేపు వచ్చేది బీజేపీ గవర్నమెంట్ కాబట్టి రేపు ఏదో అక్కడ చెప్పుకొని అందరికీ చెప్పి నీతి మాలిన మాటలు బీజేపీ టీఆర్ఎస్ తో కుమ్మక్కు, టీఆర్ఎస్ తో కుమ్మక్కున్నోడు వాళ్ళ etela rajender అంటే ఆయనే కేసీఆర్ బతిలాడి కేసీఆర్నే కాలు బోటికి సరిపోవని కేసీఆర్ని దూరం పెట్టి వచ్చి మధ్యంతర ఎలక్షన్లో అన్ని పార్టీలు ఒకటై ఎవడు చేసినా కూడా ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ హక్కున చేర్చుకొని బీజేపీ గవర్నమెంట్లో మధ్యంతర ఎలక్షన్లో గెలవడం జరిగింది. ఆ రోజు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ వందల కోట్లు పెట్టిన బిడ్డ, ఆ వందల కోట్లు కూడా ఆయన కాలు కోటికి సరిపోలే. ఇవాళ కూడా రేపు భవిష్యత్తులో ఆయన కాలు కోటికి కూడా ఎవరు కూడా సరిపోరు. ఎందుకంటే ఆయన కష్టం బీసీలకు వెళ్ళిన లీడరు, ఆయన ధనిక లీడర్ అయినా కూడా ధనిక లీడర్ అంటారు, ధనిక కాదు, రెడ్డి బిడ్డ కాదు. ఎందుకంటే ఆయన ప్రతిదీ బీసీల మధ్య తరగతి అందరికి లేనటువంటి వాళ్ళను హక్కున చేర్చుకొని రేపు ఇవాళ హైదరాబాద్లో ఎన్ని ఇల్లు కూలగొట్టినవో ఎంత చేసినవో వాళ్ళందరికీ అండగా ఉండి నిలిచిన వ్యక్తి etela rajender. ఇప్పటికైనా కూడా మీరు బేషరతుగా మీరు అన్న మాటలు వెనక్కు తీసుకోవాలని నేను కోరుతున్నాను. బీజేపీ తరఫున ఇంకా కూడా ముందు ముందు ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా చేసి మీకు తగిన బుద్ధి చెప్తామని కోరుకుంటున్నాను.
ఇన్ని రోజుల నుంచి ఓపిక పట్టి ఒక వారం రోజుల నుంచి ముదిరాజు బిడ్డ రెడ్డి బిడ్డ అని చెప్పావు. రా బిడ్డ, నువ్వు కమలాపూర్కి వచ్చి మా గనుని వాస్తవ రీత్యా తెలుసుకుందువు. నువ్వు రా, నీకు కారు పెడతాము, కారులో డీజిల్ పోతాము. ముదిరాజు బిడ్డ రెడ్డి బిడ్డ అనేది నీకు నిరూపణ చేసి చెప్పుల దండ వేయడానికి సిద్ధంగా ఉన్నారు ముదిరాజు బిడ్డలందరూ. రా బిడ్డ, ముదిరాజా కాదనేది మేము నీకు తెలిసి చెప్పేసడానికి సిద్ధంగా ఉన్నాం. అవాకులు చివాకులు మాట్లాడినావు అనుకో ఖబర్దార్, మంచిగా ఉండదు. నువ్వు నీ యొక్క ఉనికి కోసం మాట్లాడినా కావచ్చు, కానీ మా రాజేందర్ అన్న ఉనికి నీ దగ్గర చాలా చిన్నదనుకుంటున్నావు, కానీ చాలా పెద్దది బిడ్డ. నువ్వు ఒక చిన్న అనువైన వ్యక్తివి. నీవు మాట్లాడే స్టేజీ, నీ యొక్క స్టేజీ మా రాజేందర్ అన్న దగ్గర లేదు. నువ్వు మాట్లాడి విమర్శించేంత వ్యక్తిత్వం కూడా నీ దగ్గర లేదు. ఇంకోసారి మాట్లాడినా కానీ నువ్వు ఇప్పుడు ఈ క్షణం నుంచి నువ్వు ఎక్కడున్నా కానీ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉండు. లేదంటే ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి ముదిరాజు బిడ్డలు ఎదురు చూస్తున్నారు నీకోసం. నువ్వు ఎక్కడైతే కాలు పెడతావో అక్కడే నిన్ను విమర్శించడానికి ఆ ముదిరాజు బిడ్డలే ఎదురు చూస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ.